ఇక డీటెయిల్స్ చూస్తే తెలంగాణ రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికలకు సంబంధించి రాష్ట్ర ఎన్నికల సంఘం కీలక నోటిఫికేషన్ విడుదల చేసింది ఈ మేరకు రాష్ట్రంలోని గ్రామ పంచాయతీలకు ఎన్నికల నగారం అవుతుంది ఎన్నికల సంఘం కమిషనర్ వెల్లడించిన వివరాల ప్రకారం ఈ ఎన్నికలు మొత్తం మూడు విడతల్లో జరగనున్నాయి తొలి విడత డిసెంబర్ పదకొండవ తేదీ రెండో విడత డిసెంబర్ పద్నాలుగో తేదీ మూడో విడత డిసెంబర్ పదిహేడో తేదీన పోలింగ్ నిర్వహించనున్నారు నామినేషన్ దాఖలు ప్రక్రియ తేదీలు కూడా ఖరారయ్యాయి మొదటి విడత నామినేషన్లు నవంబర్ ఇరవై ఏడో తేదీ నుంచి మొదలవుతాయి రెండో విడత నామినేషన్లు నవంబర్ ముప్పై తేదీ నుండి మూడో విడత నామినేషన్లు డిసెంబర్ మూడో తేదీ నుంచి ప్రారంభమవుతాయి అన్ని జిల్లాల్లోని పంచాయతీల్లో కలిపి మొత్తం పదిహేడు పాయింట్ సున్నా ఎనిమిది ఏడు శాతం బీసీ ఉన్నట్లుగా రాష్ట్ర ఎన్నికల సంఘం నివేదికలో స్పష్టం చేసింది